ఇటీవల పుణ్యక్షేత్రాల సమీపంలో క్రూర జంతువుల సంచారం భక్తులను, స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఓవైపు పులులు, చిరుతపులుల సంచారం, మరోవైపు కొండ చిలువలు. ఇప్పుడు నాగుపాములు భక్తులను పరుగులు పెట్టిస్తున్నాయి. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి రోజూ లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. వేలాది మంది భక్తులు నడక మార్గంలో స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. ఈ క్రమంలో వారిని వన్యప్రాణుల సంచారం కలవరపెడుతోంది. భయం భయంగా కొండపైకి చేరుతున్నారు. తాజాగా అలిపిరి నడక మార్గంలో నాగుపాము భక్తులను పరుగులు పెట్టించింది. తిరుమల వెంకన్న దర్శనానికి కొండకొచ్చిన భక్తులకు బుధవారం 3 చోట్ల పాములు దర్శనమిచ్చాయి. అలిపిరి నడక మార్గంలో గాలిగోపురం వద్ద షాప్ నెంబర్ 2లో 6 అడుగుల నాగుపాము బుసలు కొడుతూ భక్తులను భయపెట్టింది. మరోవైపు అక్కడే ఉన్న టీటీడీకి చెందిన ఎలక్ట్రీషియన్ రూంలోనూ మరో 6 అడుగుల జర్రిపోతు కంటపడింది. ఈ 2 పాములను గుర్తించిన భక్తులు, దుకాణదారులు స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడుకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న ఆయన 2 పాములను బంధించాడు. ఈలోపే మరో పాము భక్తుల కంటపడింది. తిరుమల సేవా సదన్ పక్కనే ఉన్న కళ్యాణ వేదిక వద్ద 6 అడుగుల నాగుపామును గుర్తించిన భక్తులు టీటీడీ సిబ్బందికి సమాచారమిచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడు ఆ పామును కూడా సేఫ్గా పట్టుకున్నాడు. 3 పాములను తీసుకెళ్లి సురక్షితంగా శేషాచలం అటవీ ప్రాంతంలో వదలడంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు.